Welcome back to Voice of Health YouTube channel. మనందరికీ ఎంతో ఇష్టమైన కాలం చలికాలం. కానీ ఈ చల్లని గాలుల వెనక ఒక నిశ్శబ్ద ప్రమాదం దాగి ఉందని మీకు తెలుసా? గణాంకాలు చెబుతున్న చేదు నిజమేంటంటే, వేసవితో పోలిస్తే చలికాలంలో గుండెపోటు వచ్చే అవకాశాలు 30% ఎక్కువగా ఉంటాయి. అసలు ఉష్ణోగ్రత పడిపోయినప్పుడు మన రక్తనాళాల్లో ఏం జరుగుతుంది? మన గుండె ఎందుకు అంత ఒత్తిడికి గురవుతుంది? చలికాలం మరియు heart attack మధ్య ఉన్న ఆ భయంకరమైన సంబంధాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. చలికాలంలో మన శరీరం తన ఉష్ణోగ్రతను కాపాడుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో మన రక్తనాళాలు కుంచించుకుపోతాయి. దీనివల్ల రక్తప్రసరణకు అడ్డంకులేర్పడి రక్తపోటు అంటే బీపీ అకస్మాత్తుగా పెరుగుతుంది. బీపీ పెరిగినప్పుడు గుండెకు రక్తాన్ని పంపించేయడం కష్టమవుతుంది. ఇది గుండెపై విపరీతమైన ఒత్తిడిని పెంచుతుంది. అంతేకాదు, చలికాలంలో మన రక్తంలో ఫైబ్రినోజన్ అనే ప్రోటీన్ స్థాయిలు పెరగడం వల్ల రక్తం త్వరగా గడ్డకట్టే అవకాశం ఉంటుంది. ఈ గడ్డలు గుండెకు వెళ్లే ధమనులను బ్లాక్ చేసినప్పుడు అది హార్ట్ అటాక్కు దారితీస్తుంది. ముఖ్యంగా తెల్లవారుజామున చలి ఎక్కువగా ఉన్నప్పుడు బయటకు వెళ్లడం వల్ల శరీరానికి ఒక్కసారిగా కోల్డ్ షాక్ తగులుతుంది. దీనివల్ల హార్ట్ రేట్ పెరిగి గుండె ఆగిపోయే ప్రమాదముంది. అందుకే 40 ఏళ్లు దాటినవారు మరియు బీపీ, షుగరున్నవారు చలికాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవనశైలిలో చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా ఈ ముప్పు నుంచి తప్పించుకోవచ్చు. వ్యాయామం చేసేటప్పుడు కూడా అతిగా శ్రమించకుండా జాగ్రత్తపడాలి. సరైన ఆహారం మరియు తగినంత వేడినిచ్చే దుస్తులు ధరించడం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధలో ఒక ముఖ్యమైన భాగం. చలికాలంలో మీ గుండెను కాపాడుకోవడమంటే మీ ప్రాణాన్ని కాపాడుకోవడమేనని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.